ప్రేక్షకులకు నమస్కారం మా ఛానల్కి స్వాగతం ముందుగా మా జ్యోతిష గురువులైనటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారికి అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు శకుంతల వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారికి వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మరి ఈ రోజున మనం శుక్రమహాదశ వస్తే ఏమిటి ఈ పన్నెండు పైన వాటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం ముందుగా ప్రతి ఒక్కళ్ళకి కూడా శుక్రమహాదశ అండి శుక్రమహాదశ అండి అంటారు శుక్రమహాదశ రావాలండి అని కోరుకుంటారు కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ప్రపంచ జనాభాలో సగం మందికి శుక్రమహాదశ రాకుండానే చనిపోతారు అంటే కొన్ని వర్గం వాళ్ళకి గురు మహాదశ వస్తుంది కొన్ని వర్గం వాళ్ళకి శుక్రమహాదశ వస్తుంది శుక్రమహాదశ వచ్చేటటువంటి గురు మహాదశ రాదు గురుమహాదశ వచ్చేటటువంటి శుక్ర మహాదశ రాదు ఎక్కడో అరుదుగా ఈ గురుమహాదశ తర్వాత మనకి పదహారు సంవత్సరాలు ఆ తర్వాత శని మహాదశ ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై ఆరు అయిందా ముప్పై ఆరు తర్వాత మనకి ఈ యొక్క ఈ యొక్క గురుమహాదశ పదహారు ప్లస్ శని పంతొమ్మిది అంటే ముప్పై ఐదు అయింది ఇక్కడికి గురుమహాదశ వచ్చే బ్యాచ్కి పదహారు శని మహాదశ పంతొమ్మిది ముప్పై ఐదు ముప్పై ఐదు ప్లస్ బుధమహాదశ పదిహేడు ముప్పై ఐదు పదిహేడు యాభై రెండు తర్వాత వచ్చేటటువంటిది మనకి కేతు మహాదశ ఏడు యాభై ఏడు ఏడు అరవై నాలుగు ఈ విధంగా మనం వెళితే మహాదశ తర్వాత ఎప్పుడో మళ్ళీ శుక్రమహాదశ రావాలా ఆ తర్వాత అందువల్ల అంటే అరవై ఐదు సంవత్సరాల దగ్గర దగ్గరగా ఒక చక్రం తిరిగినప్పుడు గురుమహాదశ వాళ్ళు ఎక్కడో టచ్ అవుతారు శుక్రమహాదశ ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత శుక్రమహాదశ అనేటటువంటిది వ్యర్థం అనమాట గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి గానగాపురంలో ఒకసారి ఒక చాకలి వ్యక్తి కోరుకుంటాడు వరం గురుదేవ మరి నేను మీ రోజు మీ బట్టలు ఉతుకుతున్నాను అందరి బట్టలు భక్తులే ఉతుకుతున్నాను ఈ రోజున భీమా అమరజానది సంగమానికి మరి ఒక రాజుగారు తన చెలికెత్తలతో రాణులతో పరివారంతో రాజా టీవీ అనుభవిస్తున్నాడు మరి అదంతా కూడా చూసిన తర్వాత నా మనసు చెదిరింది నాకు కూడా ఈ జీవితం ఎందుకు రాజాలాగా బతకాలా అని అనిపిస్తోంది అంటే అలాగే నిన్ను రాజుని చేస్తాను అంటాడు రాజుని చేస్తానంటే శుక్రమాదశ అప్పుడు ఆయన ఏమంటాడు అయ్యా నేను ముసలాడిని అయిపోయాను ఇప్పుడు గురుదేవా అందుకలన వచ్చే జన్మలో చేయండి అంటే గుల్బర్గా మహారాజుగా చేస్తాడు ఆయన అతనే రవిదాస్ మరి ఈ విధంగా మనకి శుక్రమహాదశ అనేటటువంటిది వయసులో ఉండగా వస్తే అది ప్రయోజనం తప్ప మనకి ఈ యొక్క దశ మా వార్ధక్యం వచ్చిన తర్వాత వచ్చిన ఉపయోగం ఉండదు శుక్రమహాదశల్లో కేవలం మళ్ళీ రకాలు ఉంటాయి మనకి స్వయంగా శుక్రమహాదశ వచ్చినప్పుడు మనం ఎదుగుదల అలాగే మన యొక్క పిల్లలకి మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి వచ్చినా సరే శుక్రమహాదశ వచ్చినప్పుడు వాళ్ళ జాతక ప్రభావం వలన మనం కూడా ఎదిగిపోతాం అన్నమాట అంటే వాళ్ళు పాపం వాళ్ళు వాళ్ళ యొక్క ఇరవై సంవత్సరాల కాలం మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకి రావలసినటువంటి రాజమర్యాదలు కానీ గౌరవం కానీ లేకపోతే ధనం కానీ మరి ఈ వైభోగం అంతా కూడా మనకి ఇక్కడే ఖర్చు అయిపోతుంది తల్లిదండ్రులకు ఇచ్చేస్తాడు వాడు పిల్లడు అందువల్లే పిల్లల వల్ల తల్లిదండ్రులు డెవలప్ అవుతారు అంటాం కాబట్టి ఈ శుక్రమహారాసులు అసలు ఏం జరుగుద్దండి అంటే అద్భుతాలు జరుగుతాయి శుక్రుడు అంటే ఈ ప్రాపంచకమైనటువంటి సుఖాలు ఇచ్చేటటువంటి వాడు మీకు ఒకటికి రెండు మూడు కొత్త కొత్త కార్లు కొంటారు ఒక్కొక్కరికి కార్లు అమ్మేసేటటువంటి లక్షణాలు ఉంటాయి వెంటనే కొంటారు ఆరు నెలలు ఎంజాయ్ చేస్తారు తర్వాత మళ్ళీ కారు మార్చేస్తారు ఇళ్ళులు విల్లాలు బంగళాలు ఆ తర్వాత ఈ యొక్క స్త్రీలు మందు తర్వాత ఈ యొక్క మృష్టాన్న భోజనాలు ఎవరికి ఇష్టమైనటువంటి నాన్ వెజిటేరియన్ ఫుడ్లు ఇలా బ్రాహ్మణులు అయితే నాన్ వెజిటేరియన్ కాకుండా మృష్టాన్న భోజనాలు ఈ విధంగా శుక్రుడు ఏం చేస్తాడంటే పిల్ల పాపలతో భార్యలతో రాణులతో రాజవైభోగాలు ఇస్తాడు అటువంటి శుక్ర మీకు కావాలా వద్దా కావాలి అనుకుంటే కొన్ని చిట్కాలు ఉంటాయి అసలు మన వ్యక్తిగత జాతక చక్రంలో అసలు ఆ శుక్ర మహాదశ మనకు తగులుతుందా ఆ శుక్రుడు మనకు ఎంత బలంగా ఉన్నాడు ఆ శుక్రుడు ఒకవేళ బలంగా ఉన్నా సరే అది ఎప్పుడు మనకి వికసిస్తుంది ఆ జాతకంలో ఎప్పుడు మనం ఆ యోగాలను మనం అనుభవించగలుగుతాము ఇలాంటి విషయాలన్నింటికి కూడా మనం జ్యోతిష్యం జ్యోతిష్కుల యొక్క అవసరం ఖచ్చితంగా ఉందన్నమాట అంతేకాని యూట్యూబుల్లో చెప్పే వాటిని బట్టి లేదా పుస్తకాల్లో మిడిమిడి జ్ఞానంతో బట్టి మేమంతా కూడా శుక్రమాద వచ్చేస్తుందండి మాకు ఈ నక్షత్రం అండి మాది కుంభరాశి అండి మాది శతబిషా నక్షత్రం అండి గురువుగారు పాదం అండి లగ్నం మాకు వృశ్చిక లగ్నం అండి మాకు శుక్రమాదశ పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చేస్తుందండి ఏమిటిది గురువు దగ్గరికి వచ్చేటటువంటి పద్ధతి అదేనా మీరు ఎలా రావాలా అయ్యా నేను ఈ ప్రాబ్లంలో ఉన్నాను నేను ఈ చిక్కులో ఉన్నాను మరి అటువంటి ప్రాబ్లం నుంచి నాకు విముక్తి చేయడానికి నాకు దారి చూపించండి అని రావాల ఏదో క్యాజువల్గా సరదాగా మనం ఆ యూట్యూబ్లో వచ్చేది వాళ్ళు చెప్పేది వీళ్ళ చెప్పేది ఎవరు చెప్పినా ఒకటే ఉంటుంది అలా కాకుండా మీరు చూసుకుంటూ ఉంటే జ్యోతిష్యాన్ని నవ్వుల పాలు కనుక చేసినట్లయితే మీ జీవితమే నవ్వుల పాలు అవుతుంది నవ్వులాటకి జ్యోతిష్యం కాదు ఇట్స్ అ వెరీ సీరియస్ మిషన్ అందువలన ఇందులో చాలా జాగ్రత్తగా మనం ఈ శుక్రమహాదశ మనకి ఎప్పుడు వస్తుంది మనకి శుక్రుడు రివర్స్ ఫలితాలు కూడా ఇస్తాడు ఇప్పుడు భార్య అనేటటువంటి ఆమె మరి సుఖాన్ని ఇస్తుంది నీ ఇంటిని నిర్మాణం చేస్తుంది నిన్ను గౌరవిస్తుంది తన జీవితాన్ని అంకితం చేస్తుంది తన తల్లిదండ్రులని ఫ్యామిలీని వదిలేసి నీ దగ్గరికి వస్తుంది మరి నువ్వు కనుక సరిగ్గా ట్రీట్మెంట్ చేయకపోతే ఆమె బాధపడుతుంది కొంతమంది మరి పెద్దల ఇంటర్ఫీరెన్స్ అనవసరంగా వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి గ్యాప్ని పెంచేసి వాళ్ళిద్దరు కూడా డైవర్స్ కారణాలు అవుతున్నారు ఇది ఎప్పుడు జరుగుతుందంటే శుక్రుడు వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు కానీ వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటప్పుడు కానీ శత్రు క్షేత్రాల్లో ఉన్నప్పుడు కానీ మరి శుక్రుడు ఎప్పుడు కూడా మంచి చేస్తాడని అనుకోకూడదు హాని కూడా చేస్తాడు కాబట్టి మీరు ఏం చేయాలండి అసలు ఫస్ట్ అంటే ఈ హాని జరిగేటప్పుడు మనము భార్య పడుతుంది సుఖాన్ని ఇచ్చింది మరి కష్టాన్ని కూడా ఆమె వేస్తుంది పోలీస్ స్టేషన్ తీసుకెళ్తుంది తప్పే ఉంది కోర్టులో కేసు వేస్తుంది తప్పే ఉంది నీకు ప్రెస్టేజ్ ఎందుకు నీకు పోలీస్ స్టేషన్కి లాక్కెళ్ళిపోయారండి నువ్వు నా లాక్కెళ్ళిపోయి వెళ్ళిపోయా కోర్టులకు నన్ను చేసావు కాబట్టి నేను నీతో కాపురం చేయను ఇవన్నీ కుదరవమ్మా ఎందువల్లంటే నువ్వు ఆమెను ఎక్స్ట్రీమ్ స్టేజ్కి తీసుకెళ్లి సాగదీస్తే ఆడది ఎవరు కూడా ఇంచుమించుగా మీకు కోర్టులకు వెళ్ళరు పోలీస్ స్టేషన్కి వెళ్ళరు ఇది భారతదేశం స్త్రీని గౌరవించే దేశం కొన్ని పాతివృత్య ధర్మాలతో స్త్రీ కట్టుబడి ఉంటుంది కొంతమంది మరి ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కోర్టులకు వెళ్ళారు అంటే యూ హ్యావ్ టు అడ్జస్ట్ అదే నాతి చరామి అంటే వివాహ వ్యవస్థలో ఆమె కొట్టిన తిట్టిన నేను వదలను అని ప్రమాణం చేస్తావు నువ్వే ప్రమాణం బ్రేక్ చేస్తున్నావు మరి నువ్వు ప్రమాణం బ్రేక్ చేసి ఆ ఆడవాళ్ళ మీద తోసేస్తే ఎట్లా కాబట్టి ఈ శుక్రమహాదశ ముందుగా వికసించాలంటే ఫస్ట్ ఇంట్లో మీ తల్లి దగ్గర నుంచి ప్రారంభించాలి తల్లిని బాగా చూసుకోవాలా తల్లికి తిండి పెట్టాలా తల్లి చెప్పేది వినాలా ముసలాళ్ళు అయిపోయారని చెప్పేసి వాళ్ళని మరి దూరంగా వదిలేయడం కానీ మరి వేరే అనాథ శరణాలయాల్లో ఓల్డేజ్ హోముల్లో చేర్చడం చాలా తప్పు తల్లిదండ్రుకి ఇద్దరు గుప్పడు బియ్యం పెట్టకుండా తల్లినేమో అన్న ఇంట్లో పెట్టి మూడు నెలలు తల్లినేమో అదే టైంలో చిన్న తమ్ముడి ఇంట్లో పెట్టి వాళ్ళని సెపరేట్ చేసేటటువంటి నిన్న అలా సపరేట్ చేసి పెంచారా వాళ్ళు మరి భారీగా అలా చేస్తావా నువ్వు యూ కన్విన్స్ యువర్ వైఫ్ నీ భార్యను నువ్వు ఒప్పించలేవా మరి భార్య కూడా ఒప్పుకుంటుంది ఏమండి బాబు మా భార్య ఒప్పుకోవట్లేదండి నీ ప్రవర్తన బట్టి ఒప్పుకోదు ఒప్పించుకునేటటువంటి వాళ్ళు ఒప్పుకుంటారు హ్యుమానిటీ అనేటటువంటిది ఉంటుంది మానవత్వం అనేటటువంటిది కాబట్టి మీరంతా కూడా ఈ శుక్రమహాదశ రావాలంటే ప్రారంభం తల్లి నుంచి గౌరవించాలా తర్వాత నీ భార్యను గౌరవించాలా తర్వాత నీ ఇంట్లో ఆడపిల్లల్ని నీ పుట్టిన పిల్లల్ని గమనించాలా గౌరవించాలా నీ చుట్టుపక్కలలో ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా కామ దృష్టితో చూడకుండా నువ్వు చక్కటి మంచి దృష్టితో నువ్వు చూసినప్పుడు మాత్రమే శుక్రగ్రహము వికసిస్తుంది అంతేగాని యూట్యూబ్లో చెప్పేటటువంటి జ్యోతిష్కులు శుక్రుడు బొబ్బర్లు కిలోంపు బొబ్బర్లు ఇచ్చేయండి తర్వాత చక్కగా దానాలు చేయండి మనకి ఏది తెలుపు వస్త్రాలు దానం చేయండి శుక్రవారం నాడు దానం చేసేయండి ఆరు గంటలకు చేసేయండి ఒక యాభై వేలు పట్టరండి నాకు ఒక లక్ష రూపాయలు పట్టరండి నేను శుక్రుడికి మనం పూజ చేసేస్తామంటే నీ డబ్బులు వేస్తే తప్ప జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ రిజల్ట్ కూడా రాదు ఫస్ట్ బేసిక్స్ నుంచి రావాలి మీరు అలాగే వాళ్ళకి డబ్బులు వస్తాయేమో కానీ నీకైతే మాత్రం ఫలితం శుక్రుడు తోలు తీసేస్తాడు అందులో డౌటే లేదు మళ్ళీ కాబట్టి ఈ యొక్క శుక్రుడికి ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది ఏమండి ఆ టెంపుల్కి వెళ్తున్నామండి ఈ టెంపుల్కి వెళ్తున్నామండి అక్కడ జపాలు చేయించామండి ఇక్కడ పూజలు చే ఇవి ఏమీ కూడా ఉండవు స్త్రీ శాపం శుక్రశాపం అంటే స్త్రీ శాపం తల్లి శపించిందంటే ఇంక నువ్వు నీ జన్మలో ఈ జన్మలో కాదు ఇలాంటి ఏడు జన్మలో నువ్వు పైకి రావు నీ పెళ్ళం శపించిందంటే పద్నాలుగు పైకి రావు నువ్వు నీ కూతురు శపించిందంటే ఇరవై ఒక్క జన్మల బయటికి రావు మల్టిపుల్స్ ఆఫ్ సెవెన్ ఇందులో ఎవరికి ఎనీ అబ్జెక్షన్ ఉంటే నా నెంబర్ ఇస్తున్నాం నా నెంబర్కి కాల్ చేసి మాట్లాడొచ్చు ఐ చాలెంజ్ ఎవ్రి బాన్ అంతేగాని చదువుకున్నాం మేము చదువుకుంటే చదువు నీకు కన్నింగ్నెస్ నేర్పుతుందా వీడియో చూస్తున్నప్పుడు ఏంటి కామెంట్ చేస్తారు మీరు మంచి చెప్పేది వినరా మంచి చెప్పేది ఎక్కదా మీ తల్లికి మీకు తిండి పెట్టమంటే మీకు భారంగా ఉందా మీ పిల్లల్ని బాగా చూసుకోండి అంటే మీకు భారంగా ఉందా టైటిల్ ఒకటి సొల్లు ఒకటి అని కొంతమంది పెడుతూ ఉంటారు అందరికీ పెడుతూ ఉంటారు దిస్ ఈజ్ మై క్లాస్ రూమ్ నేను చెప్పేదే వేదం ఇక్కడ ఇష్టమైన వాళ్ళు వినొచ్చు లేని వాళ్ళు దే హు పిట్ అవుట్ ఆఫ్ ద క్లాస్ ఐఎమ్ ద ప్రొఫెసర్ అందరు చెప్పినట్టు పిలక పట్టుకున్న పంతులు కాదు నేను కాబట్టి ఈ శుక్రుడు శుక్రాచార్యుల వారంటే ఏమనుకుంటున్నారు అసలు శుక్రుడంటే శుక్రుడంటే రాక్షసుల గురువు ఆఫ్టర్ ఆల్ దేవతల గురువు అయినటువంటి బృహస్పతికి గురుడు కూడా గురువు ఆయన తమాషాగా ఉందా శుక్రాచార్యుడంటే జైళ్ళకి పంపించేస్తాడు ఫోర్ నైంటీ ఏ కేసులు పెట్టి ఏంటది ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కట్నవేధింపులు గృహహింసలు గృహ భార్య పెట్టేస్తుంది కేసులు నాయనా ఫోర్ నైంటీ ఫోర్ సార్ ఐపీసీ రెండో పెళ్ళి బైగామి చేసేసుకుంటున్నారండి ఫోర్ నైంటీ ఫైవ్ నీకు బెయిల్ రాదురా నాయన ఫోర్ నైంటీ ఫైవ్ పెట్టేసిందంటే నీకు పెళ్ళాం నీకు అసలు ఇంకా జీవితాంతం బయటకు రాలేవు మళ్ళీ జాలిపడి ఆ లాయర్లు ఆ సెక్షన్ని మారుస్తారు ఫోర్ నైంటీ ఫైవ్ కింద ఆ జడ్జీలు దయతలిచి వీడు జైల్లో కొమ్ముకో కుమ్ముకు మగ్గైపోవాలని చెప్పేసి వాళ్ళు ఫోర్ ఫోర్ కింద మారిస్తే ఒక పోలీస్ ఆఫీసరు ఒక ఒక చక్కగా ఒక లర్న్ కౌన్సిల్ లాయరు జడ్జి ముగ్గురు ఒప్పుకుంటేనే పీపీ పబ్లిక్ అప్పుడు మాత్రమే సెక్షన్ మారుస్తారు ఇవన్నీ నీకు తెలీదు సామాన్య మానవుడు అబ్బే మా పిల్లని బాధేస్తా అబ్బా మా పెళ్ళం ఎందుకు పెట్టాలా కేసులు అంటావు నో ఈ మధ్య ఇంకోటి వచ్చేసింది లివింగ్ రిలేషన్ వచ్చిందండి సుప్రీంకోర్టు ఫోర్ నైంటీ ఎయిట్ కేసులో అసలు కేసులు లేవండి కేసులు తీసుకోవట్లేదండి నీకు ఏం తెలుసు నాయన డీసీపీ ప పర్మిషన్ ఉండి డైసీపీ అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు మాత్రమే నీ మీద కేసు నీ ఒక్కడి మీదే ఉంచి నీ భార్యని నీ తల్లిని నీ తండ్రిని నీ చెల్లెళ్ళ మీద నీ తమ్ముళ్ళ మీద పెట్టి నీ కేసు పక్కకు జరిపిస్తారు నాయన ఇవన్నీ ఉంటాయి ఇవన్నీ ఏం లేకుండా గుత్తి కామెంట్ పెడితే నా మీద కామెంట్ పెడితే నేనేం చేస్తాను తెలుసా క్రిమినల్ నోటీస్ పంపించేస్తాం కదా నా నా పుట్లో నువ్వు వేలు పెడితే నేను కొట్టినా చెప్పు ఫ్రీగా వచ్చిన వీడియో ఏనొచ్చు కదా నువ్వు నేర్చుకోవచ్చు కదా నీకు మంచిగా చెప్తున్నావు కాబట్టి శుక్రమహాదశ రావాలంటే ఇవన్నీ ఫాలో అవ్వాలి నీకు ఇరవై సంవత్సరాలు చదువు వచ్చిందంటే చిన్నప్పుడు ఎల్కేజీ నుంచి నీకు టీచర్లు స్కూల్ వాళ్ళు ఏం చెప్పారో ఆ డ్రెస్ వేసుకొని ఆ బెల్ట్ పెట్టుకొని ఆ రూల్స్ విన్నప్పుడు మాత్రమే నీకు డిగ్రీ వచ్చింది ఇప్పుడు ఆ బీటెక్ ఆం ఎంఎస్ అంటే కుదరదమ్మా శుక్రుడు తోలు చేసేస్తాడు శుక్రాచార్యుడు కాసుకొని కూర్చున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇప్పుడు పన్నెండు రాశులపైన మనం ఏ రకంగా ప్రభావం ఉందో చెప్దాం సింహరాశి ఈ సింహరాశి వారికి శుక్రమహాదశ గ్రహ ప్రభావం వల్ల మహాదశలు జరుగుతాయి కొంతమంది దగ్గర అప్పుడు ఏంటి ఫలితము అంటే డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు ఎలా ఉంటుంది ఈ సింహరాశి వాళ్ళకి మనకి శుక్రుడు హెల్ప్ చేస్తున్నాడు డిసెంబర్ రెండు దాకా మకరంలో ఉంటాడు మరి అత్తగారులతో కాస్త మనస్పర్ధలు వచ్చిన ఇతర స్త్రీలతో మీకు కాస్త మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా మనకి ఈ యొక్క శుక్రుడు డిసెంబర్ ఇరవై ఎనిమిది తర్వాత శని వక్రించి కుంభరాశిలో ఉండడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఎంతవరకు మీ భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఫైటింగ్లు ఏ కారణాలు లేకుండా ఉన్నా అన్నీ కూడా తగ్గిపోతాయి మీకు తెలియకుండానే విచిత్రంగా అది చాలా ఆశ్చర్యం మా పిల్లలకి సీట్లు రావడం లేదండి మేము చదివించాలనుకున్నటువంటి కోటి రూపాయలు కట్టడానికి కూడా రెడీ అండి కానీ మాకు దొరకట్లేదండి ఫారెన్లో సీట్లు అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ రిలీఫ్ కానీ మీరు ఇళ్ళ మీద ఇల్లు కొంటారు స్థలాలు కొంటారు పది కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కొంటారు స్థలాలు కొంటారు కానీ మీరు మాత్రం మనశ్శాంతి ఉండదు ఉండదు ప్రతి పక్కింటి వాళ్ళ కోసం వాళ్ళ కోసం మీ దానాలే దానాలు సింహరాశి వాళ్ళు ఈ సింహరాశి వాళ్ళు ఎప్పుడు కూడా దాన ధర్మాల్లో వెనుకాడరు కాబట్టి కష్టాలనేటటువంటివి ఈ దాన ధర్మాల ప్రభావం వలన కొంత పోతాయి కాబట్టి భయపడకండి ఇకపోతే మనకి ఈ యొక్క రవి బుధులు ఇద్దరు కలిసి కూడా కలిసి మనకి వృశ్చిక రాశిలో ఉండడం వల్ల మీ సోదరులు డెవలప్ అవుతారు మీ సోదరులకు డబుల్ డబ్బులు వస్తాయి అండ్ మరి మా ప మా పరిస్థితి ఏంటంటే మీకు కూడా వస్తాయి కానీ మీ జాతక ప్రభావం వల్ల ఈ సమయంలో మీ సోదరులు డెవలప్ అవుతారు అంటే మీరు అడగచ్చు ఏమంటే మా జాతకం వల్ల సోదరులు డెవలప్ అవ్వడం ఎలాగండి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమండి గురువుగారు నేను వెనప వ్యాపారం చేయాలా నీళ్ళ వ్యాపారం చేయాలా అని అడుగుతారు ఒకడు ఉన్నాడండి టైలరింగ్ పెడతానన్నాడు అరే టైలర్ ఎందుకు హాస్టల్ పెట్టాను ఎవరో కాదు మా పియ్యే వాళ్ళ నాన్నే టైలరింగ్ పెట్టుంటే ఇంకా వాళ్ళు టైలర్ కింద ఉంది హాస్టల్ పెట్టేసరికి విపరీతంగా సంపాదించేస్తారు అంటే ఇదంతే కేవలం ఒక మాటే గైడెన్స్ విన్నారా మరి ఒక బిల్డర్ ఉన్నాడు మా స్నేహితుడు కిరాణా షాప్ రన్ చేసుకునేవాడు ఇది ఇది కాదండి ముప్పై వేల అప్పుతో ఉండేవాడు ఇది కాదండి కర్రలు సప్లై చేయండి అన్నాను కర్రలు సప్లై చేశాడు అని పరిచయం బిల్డర్ బిల్డింగ్లు చేసుకోండి ఇప్పుడు బాగుంటుంది అన్న ఇప్పుడు వంద కోట్లు సంపాదించాడు ఆయన మరి ఇవన్నీ మా అనుభవాలు కాబట్టి ఒక్క మాటే అలాగే మీ జాతకంలో ఒక్కటే మీ అన్నయ్య డెవలప్ అవుతారు పర్వాలేదు తమ్ముళ్ళు డెవలప్ అవుతారు మీరు కూడా అవుతారు కంగారు పడకండి అదేవిధంగా ఈ యొక్క కుజుడు మనకి వ్యయస్థితిగతుడై ఉండడం వల్ల మనకి కుజుడు నేచపట్టాడు కాబట్టి ఈ ఈ నెలలో సింహరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి మిమ్మల్ని కుక్క గ్యారంటీగా కరుస్తుంది కుక్క కరవకపోతే కనుక మరి ఈ యొక్క వాహనాల మీద నుంచి ఊరికినే పడిపోతారు ఎవడో బండి ఎక్కుతాం మనం లిఫ్ట్ ఇమ్మని ఆడపడేస్తాడు నా కాలు కూడా ఇరిగిపోయింది నేనే ఎగ్జాంపుల్ కానీ నేను సింహరాజు కాదు కానీ కుజుడు బ్యాడ్ పొజిషన్లో ఉన్నప్పుడు డిసెంబర్ మూడున నా అవుతుంది అని నేను చెప్పా మా గురువుగారు కూడా చెప్పారు ఎక్కడికి వెళ్ళొద్దన్నారు బర్త్డే పార్టీ చేస్తున్నాం మా స్టూడెంట్స్ది అప్పుడే వచ్చారండి మగుడు పిల్లలు ఇద్దరు బ్రాహ్మలు వచ్చి తీసుకెళ్ళారు తీసుకెళ్ళి వాటర్ బాటిల్ అడ్డొచ్చిందండి దాని మీద ఎక్కడ డ్రెక్ కొట్టాడు పాత బండి పడేశాడు వాళ్ళిద్దరూ ఎగిరేసి అంత దూరం పడ్డారు కానీ వాళ్ళకేం కాల నేను అక్కడే పడ్డాను కానీ కాలు ఇరిగిపోయింది ఆయన ఇప్పుడు నాకు మెటాఫ్రాస్ అంటే మూడో మూడో వేలు వెనకున్నటువంటి హెయిర్ లైన్ ఫ్రాక్చర్ జరిగిన ఇప్పుడు తగ్గిపోయింది అనుకోండి మీ దయ వల్ల కాబట్టి నేను చెప్పేవన్నీ ప్రపంచ అనుభవాలన్నీ సత్యాలతో చెప్తున్నాను కాబట్టి మీరు రెమెడీస్ ఏం చేసుకోవాలంటే శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి పావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి రెమెడీలు చేయొద్దని అంటలా కానీ ఈ రెమెడీలతో మీ జాతకం మారదు ఆనెస్ట్గా చెప్తున్నాను నిజాయితీగా ఎంతసేపు పేదవాళ్ళకి సాయించాలా ఎంతసేపు పేదవాళ్ళు మీ తల్లిదండ్రులకి తిండి పెట్టాలా నన్ను తిట్టుకున్నా పర్వాలేదు దీనికే రెమెడీ వస్తుంది నా వ్యూస్ చూడకపోయినా మీకు ఏం పర్లేదు నాకున్న పేరు నాకు నాయన నేను మాత్రం ధర్మమే చెప్పుకుంటూ వెళ్తా మీ వ్యక్తిగత జాతకం కోసం మేమందరం కూడా మా ఛానల్ మీకు ఒక వెసులుబాటు కలిగిస్తుంది ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాన్ కమర్షియల్గా అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా మేము జాతకాలు చెప్తాం మీకు మీ సందేహాలు అన్ని తీరుస్తాం ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే ఎత్తుతాం ఏం పర్వాలేదు చెయ్యండి మీరు కానీ కరెక్ట్గా సీరియస్గా తీసుకొని జాతకాలు బాగు చేసుకోండి అంతేగాని కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద మేము జాతకాలు చెప్తాం కాబట్టి రాశి ఫలాల గురించి ఏమంటే నాకు పెళ్ళం వస్తుంది అన్నారు రాలేదంటే మరి ఉద్యోగం ఉంటే పెళ్ళం వస్తుంది ఉద్యోగం కూడా ఉందండి మరి నాకు రాట్లేదండి అంటే సొంత ఇల్లు కావాలని అడుగుతారు నేనేం చేయను సొంత ఇల్లు కూడా కన్నానండి ఉద్యోగం కూడా ఉందండి అంటే మీ అమ్మ మీ నాన్న ఉండకూడదు మీ పక్కన అంటారు మరి నేనేం చేయను అత్తగారు తల్లి ఉండకూడదండి అంటారు లోపాలు మీరు పెట్టుకొని మమ్మల్ని అడిగితే ఎలానైనా మీరు రండి ఫోన్లు చేయండి శుభమస్తు